హాయ్ అండి, ఒకసారి మీరు చూడండి, 3 సార్లు కొట్టినామండి SS3Gను యాక్సెస్ పొడి. ఒకసారి రిజల్ట్ చూసుకోండి మీరు. తోట ఎటు చూసినా నాలుగు మూలలు చూసినా కూడా ఇగురు, కాత, పూత, పిందెలు కూడా బాగున్నాయండి. మంచి నీట్గా వస్తుందండి. ఆకులు కూడా మంచి నీట్గా వస్తుంది. పైదాకా కూడా కాయలు ఉన్నాయండి. చూడండి ఒకసారి SS3Gను యాక్సెస్ పొడి 3 సార్లు కొట్టడం జరిగిందండి. రిజల్ట్ ఈ విధంగా ఉందండి. ఇవాళ 2వ తారీఖు 1వ నెల 2026 అండి. ఇప్పుడు కూడా కొట్టినామండి, మొన్నటిదాకా కూడా కొట్టినాం. కొట్టి 10 రోజులు అవుతుందండి ఇది. ఒక్కసారి ఖాతా పూత చూసుకోండి ఏ విధంగా ఉందో. చైన్ మొత్తం అంతే ఉందండి. ఒకసారి చూపెట్టండి, చైన్ మొత్తం ఒకసారి చూపెట్టండి. అన్ని ఖాతా పూత, పూత మాత్రం మళ్ళీ ఫుల్ లెక్క ఉందండి. మీరు చూపెట్టండి. టేకులపల్లి మండలం 9th mile తండా అండి. ఇవాళ 2వ తారీఖు 1వ నెల 2026 అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు రిజల్ట్ ఇట్లా ఉందండి. SS3G access పొడి, దాంట్లో లెనోవా కూడా కలిపినామండి. లెనోవా, ఈ లెనోవా కూడా కలిపినామండి. రిజల్ట్ ఇట్లా ఉంది.